Hello buddies, welcome back to Reviews Adda. ఎప్పుడు మీషోనేనా? అప్పుడప్పుడు ఫ్లిప్కార్ట్ కూడా రివ్యూ చేద్దాం పట్టండి. అండ్ ఈ శారీ వచ్చేసి మనం ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నామండి. ఆల్రెడీ దీని గురించి మనం షార్ట్ పోస్ట్ చేసి ఉన్నాము. శారీ మెటీరియల్ మీరే చూడొచ్చు, చాలా ఫ్లోయి ఫ్లోయిగా ఉంది. అండ్ శారీ కాస్ట్ అయితే మీరు జస్ట్ ఇమాజిన్ కూడా చేయలేరు, అంత తక్కువ బడ్జెట్లో వచ్చింది. నేను డైలీ వేర్ శారీస్ కోసం అని చెప్పి ఈ శారీ తీసుకున్నానండి. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి చిన్న చిన్న డాట్స్ డాట్స్తో వచ్చింది. శారీని మనము ఇలా లాంగ్ స్లీవ్ బ్లౌజ్తో పేర్ చేసామండి. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి మనం మీషోలోనే తీసుకున్నాము. బ్లౌజ్ లింక్ ఎవరికైనా కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ సేమ్ శారీ గురించి ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఒకసారి కమెంట్ చేయండి. శారీ అయితే మాత్రం సూపర్ ఉందండి. డైలీ వేర్ కట్టుకోవడానికి శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. మనము చాలామందికి ప్లీట్స్ అరేంజ్ చేసుకోవడం కూడా రాదు. ఈ శారీలో అయితే కనుక చాలా ఫాస్ట్గా ప్లీట్స్ అరేంజ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనకి ఈజీగా ఫోల్డ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఫోల్డబుల్, ఈజీ ఫోల్డబుల్ అండి. అండ్ చూడండి ఓవరాల్ లుక్ అయితే ఎలా ఉందో. మనము ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత కింద కుచ్చిళ్ళు కానీ ప్లీట్స్ కానీ ఎంత నీట్గా వచ్చాయో చూడండి. మనం ఎంత గ్రాండ్గా స్టైల్ చేస్తే అంత గ్రాండ్గా కనబడుతుందండి. అండ్ బ్లాక్ కలర్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు నాకు తెలిసినంత వరకు. నాకు కూడా బ్లాక్ కలర్ అనేది ఫేవరెట్ కలర్ అండి. అసలు ఎంత నీట్గా క్లీన్గా కనబడుతుందో చూడండి శారీ కట్టుకుంటే. అండ్ సింగిల్ ప్లీట్లో కూడా శారీ ఎంత నీట్ లుక్ వచ్చిందో చూడండి ఒకసారి. ఎవరికైనా మనకి చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకోవడం రావు అన్న వాళ్ళు ఇలా సింగిల్ ప్లీట్తో కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఈ శారీ లుక్ అందరికీ నచ్చి తీరుతుందండి. అండ్ నేను ఇక్కడ చాలా సింపుల్గా స్టైల్ చేశాను. మీరు ఇంకా ఎలా అయినా స్టైల్ చేసుకోగలను అంటే చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. Thanks for supporting buddies.